నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఎయిత్ బానట్ల ట్వంటీ ఎయిత్ జూన్ రెండు వేల ఇరవై ఐదు శనివారం. ఈరోజు వీడియో ఇది మారుతీ స్విఫ్ట్ VXi first owner. Yes, ఒక్క ఫ్రంట్ గ్లాస్ షోరూంలో రీప్లేస్ అయింది సార్. హర్యానా నెంబర్. ఈ ఈ టైర్ సిల్ టైర్ ఉంది, స్టెప్ని అనుకుంటా ఇది. సీట్ కవర్లు వేయించుకోవాలి. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ పెయింట్ పడలేదు బండికి. పెట్రోల్ ఇంజన్, ఇలా సిఎన్జి కానీ ఎల్పిజి కానీ ఏం లేదు. డైరెక్ట్ కస్టమర్ బండి, పార్టీ టు పార్టీ. ఇగో మందు బాటిల్ కూడా బాగానే ఉన్నాయి, గిలాస కూడా బాగానే ఉంది. ఇప్పుడే అమ్మకానికి వచ్చింది. నేను బండి తీసుకొని ఇటు వచ్చి వీడియో తీస్తున్నా. డిక్కీలా పట్టు. రెండు వేల పదిహేను జూలై రిజిస్ట్రేషన్ మారుతీ స్విఫ్ట్ VXi డిక్కీలా పట్టుకో. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ నెంబర్. వెనకాల ఈ టైరు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. ఒక సిల్ టైర్ ఉంది. ఈ టైరు సిక్స్టీ సెవెంటీ ఉంది. ఈ టైర్ కూడా సిక్స్టీ సెవెంటీ ఉంది. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. బానెట్కి ఒకసారి పాన పెట్టిరు, ఇటు పెట్టలే, ఓన్లీ ఇటు సైడే పెట్టిరు, కానీ ఓపెన్ చేయలే, మళ్ళీ ఫిట్ చేసారు. Apron original, chassis original, front portion bumper ఇట్స్ పెట్టి మొత్తం ఒరిజినల్ ఉంది. నాన్ ఏబిఎస్ బండి ఇది. పెట్రోల్ ఇంజన్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే, కేవలం డెబ్బై వేల చిల్లర తిరిగింది. బానెట్ వేసి ఈ డోర్కి ఇక్కడ ఒక గీత ఉంది. డెబ్బై రెండు వేల తొమ్మిది వందల ఎనిమిది కిలోమీటర్ తిరిగింది సార్. ఎయిర్ బ్యాగులు రావు, నార్మల్ ఏసీ వస్తుంది. కంపెనీ నుంచి వచ్చిన బ్లూటూత్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. సారు గ్లాసు బాటిల్ అన్నీ బండ్లోనే పెట్టుకున్నాడు, మంచి పద్ధతి. ఏం చేస్తాడు, పోంగేమైనా ఉండవతల ఉన్నప్పుడే ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నట్టున్నాడు. Dickey door original, dickey glass original. Maruti Swift V X I. Stepney tyre కూడా థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంది. డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు సార్. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. పదిహేను జూలై రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ బండి, సిల్వర్ కలర్ బండి, బంపర్ లీస్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఈ బండి ఇక్కడ కొంటే మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. లీటర్కు సిక్స్టీన్ ప్లస్ మైలేజ్ ఇస్తుంది, సిక్స్టీన్ నుంచి ఎయిటీన్ వరకు మైలేజ్ ఇస్తుంది. మారుతీ స్విఫ్ట్ VXi రెండు వేల పదిహేను జూలైలో రిజిస్ట్రేషన్ అయింది, ఫస్ట్ ఓనర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది, పెట్రోల్ ఇంజన్. ఒకసారి మెదక్ నుంచి ఫోన్ చేసిండు ఆ బండికి. ఈ సార్కి సమ్మ ఈ ఫోటోలు కూడా పెట్టినా, కానీ తిరిగి ఒకసారి వీడియో తీద్దాం, మళ్ళీ ఆయన అద్దంటే కూడా వాళ్ళకి ఇవ్వచ్చు అనే ఉద్దేశంలో. నిన్న ఒకటి రెండు వేల పదకొండు డిజైర్ అమ్మిన సార్ రెండు లక్షల నలభై వేలకు. ఈ బండి పదిహేను స్విఫ్ట్ ఇది, వాళ్ళకన్నా కావాలంటే ఎప్పుడు ఇక్కడే ఉన్నా నేను మాట్లాడిస్తా. బండి మొత్తం ఒరిజినల్ ఉంది, ఒక్క ఫ్రంట్ గ్లాస్ మారింది, మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. బానెట్ నుంచి డిక్ వరకు ఏది మారలే. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. రెండు వేల పదిహేను జూలైలో రిజిస్ట్రేషన్ అయింది. నేను బండి దగ్గర దగ్గర ఒక ఐదు కిలోమీటర్ తీసుకొచ్చి వీడియో ఎత్తున్నా. ప్లేట్లు తీసేయి. ఐదు కిలోమీటర్ తీసుకొచ్చి వీడియో ఎత్తున్నా సార్. కస్టమర్ది డైరెక్ట్ ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. సారీ, ఎన్ఓసి మాత్రమే వస్తుంది, ఇన్వాయిస్ రాదు. హర్యానా నెంబర్ ఇది. హర్యానాలో మందు తక్కువ రేటు ఉంటుంది, అందుకే సారు పెట్టుకున్నట్టున్నాడు నాలుగైదు బాటిల్.
ఇలా మసాలా కూడా ఉంది, ఇక మిక్చర్ అన్నీ ఉన్నాయి బండ్లే, పోసుకొని తినుకుంటూ తాగొచ్చు ఇక. డెబ్బై రెండు వేల తొమ్మిది వందలు తిరిగింది సార్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు నా number nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. Four power windows, power steering, centre locking system, దొంగలు ఎత్తుకపోకుండా గేర్ గేర్ లాకింగ్ కూడా ఉంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.